నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్ద చెరువు కట్టపై దర్గా వద్ద లారీ దగ్గం ఆంధ్రప్రదేశ్ నుండి వస్తున్న లారీ ఓవర్ హిట్ అవ్వడంతో షార్ట్ సర్క్యూట్ లారీలో చెలరేకిన మంటలు డ్రైవర్ ముందు జాగ్రత్తగా దిగడంతో ప్రాణపాయం నుంచి బయటపడ్డాడు స్థానికుల సమాచారంతో ఫైర్ సేఫ్టీ అధికారులు స్పాట్ కు వచ్చి మంటలు అదుపులోకి తెచ్చారు లారీ క్యాబ్ దగ్ధం ले देर रखो अच्छी है और कोडल ही बोल ना कोडल Пока. తలార్లు తమ మొత్తం టమాటే పొగలు వెళ్తున్నాయి అంటైతే పోయింది పొగలు వెళ్తున్నాడు ప్యాకెట్కి కోడుతు అవునా ఏం కాలే ఓన్లీ ఇంజన్లు కలగబట్టి ఇంజన్ కాబట్టి అంతే తాలికి తాలికి ఏం కాలేదు ఇంజన్ క్యాబిందల కాబట్టి ఏం కాదు అది కూడా అది కూడా ఏం

మీ సెల్ నెంబర్ రేపు నైన్ ట్రిపుల్ జీరో త్రీ వన్ డబల్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ మళ్ళీ ఒకసారి రేపు నైన్ త్రిబుల్ జీరో త్రీ వన్ డబల్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చింది బండిది ఆంధ్రకి వెళ్ళి వస్తుంది ఆంధ్ర ఇక్కడ ఆటో నా పేరు నా పేరు అశోక్ అండి నేను కర్మేని మాకు ఫోన్ రావాలి వచ్చిన వెంటనే మేము డీటెయిల్ తీసుకొని సుమారుగా మేము ఇక్కడ వచ్చేసాము ఫైర్ నెంబర్ చూసేసి మీరు వస్తారా కదా లారీ ఏమైనా తగలబడుతుందా మీరు చూసారు మంటతోనే మంటుందండి ఓకే మీకు ఎవరు ఫోన్ చేశారండి మాకు ఫస్ట్ రోడ్ మీద వెళ్ళి అతను కాల్ చేశాడు బస్సులో బస్లో ఓకే అతను మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో మేము బయలుదేరాము దాని తర్వాత పెట్రోల్ మొబైల్ వాళ్ళు కాల్ చేశారు పోలీసు కాల్ చేసి ఇట్లా ఫైర్ అవుతుంది మేము టర్న్అట్ అయ్యాము ఓకే మీరు మీకు ఫోన్ చేసిన ఎంతసేపట్లో చూసి చూసారు ఇక్కడికి మీరు మేము ఫోన్ చేసిన వన్ మినిట్ అనే టర్న్అట్ అయ్యాం సార్ మాకు జర్నీకి ఒక ఫోర్ మినిట్స్ ఏమి పట్టింది అంటే ఓకే ఓకే రైట్ మీ సార్ పేరేంటి మా సార్ పేరు పి నాగేశ్వరరావు ఓకే ఓకే రైట్ థ్యాంక్ యూ సార్ రైట్